హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక జనరల్ టాపిక్ అండి, పేరెంట్స్ అందరికీ కూడా యూజ్ అవుతుంది. ఆడపిల్లలున్న తల్లిదండ్రులకి మరియు మగపిల్లలున్న తల్లిదండ్రులకి అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి ఒక జనరల్ టాపిక్. ఇప్పుడున్న రోజుల్లో అండి, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలన్నా, వాళ్ళ చదువులైనా, ఏ విషయమైనా కూడా కొన్ని పిల్లల విషయంలో మనం చిన్నప్పటి నుంచి రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉండాలి యాజ్ ఏ పేరెంట్గా, రేపు మన పిల్లలు ఆడపిల్లలు అత్తారింటికి వెళ్ళినా, మగపిల్లలకి పెళ్ళిళ్ళు చేసినా వాళ్ళ వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఒడిదుడుకులు రాకూడదంటే చిన్నప్పటి నుంచి మనం పిల్లలకి ఎలాంటి విషయాలు నేర్పించాలి ఏంటి అనేది చూద్దామండి. ఎందుకంటే సమాజంలో మన పిల్లలు ఎవరైనా కూడా ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలు మనకంటే కూడా బాగుండాలి, మనకంటే కూడా ఒక మంచి జీవితాన్ని అనుభవించాలి, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఒక మంచి తల్లిదండ్రులు, బాధ్యత గల ప్రతి తల్లి తండ్రి కూడా ఇదే ఆలోచిస్తారు. వాళ్ళు అనుభవించిన దానికన్నా కూడా బెటర్ లైఫ్ అనేది లీడ్ చేయాలి మన పిల్లలు అని అనుకుంటారు. సో బాధ్యత గల తల్లిదండ్రుల వరకే ఇది వర్తిస్తుందండి. కాబట్టి ఒక పేరెంట్గా మనం ఎలా ఉండాలి అనే దాని గురించి నేను చెప్తానండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇంకా చెప్పాలి అంటే కాబోయే భార్యాభర్తలకి, అంటే పెళ్లి కావాల్సిన అమ్మాయిలకి అబ్బాయిలకి ఇప్పటి నుంచే ఇలాంటి విషయాలు తెలుసుకుంటే రేపు ఒకవేళ మీ జీవితంలో మీరు ఏదైనా బాధలు ఎదుర్కొని ఉంటే మీ పిల్లలకి ఆ పరిస్థితులు రాకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఇది ఫాలో చేయొచ్చు. ఇలాంటి ఒక టాపిక్స్ అప్పుడప్పుడు చేసుకోవాలి, అప్పుడప్పుడు తెలియచేయాలి అనేదండి నా అభిప్రాయము. ఎందుకంటే మంచి విషయాలు అనేది ఎవ్వరు చెప్పినా, అంటే నాకన్నా చిన్న వాళ్ళు చెప్పినా కూడా నాకు తెలియని విషయం ఉంటే అది నేర్చుకోవాలి అని అను అనే స్వభావం నాది. సో మంచి విషయాన్ని ఎక్కడి నుంచైనా నేర్చుకోవచ్చు, ఎవరు చెప్పినా నేర్చుకోవచ్చు. ఎవరైనా ఒక పది విషయాలు చెప్తున్నారు, ఒక మంచి విషయం చెప్తున్నారు అంటే అందులో ఉన్నటువంటి మంచిని గ్రహించడానికి మనం ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఏమంటే ఆడపిల్లలకండి ఇప్పుడున్న పరిస్థితుల్లో మినిమం ఎడ్యుకేషన్ అనేది ఇవ్వాలి. ఒకవేళ మనకు మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటే, ఆడపిల్లే కదా రేపు పెళ్లి చేసి పంపించేద్దాము, ఏముంది పెళ్లి చేస్తే బాధ్యత తీరిపోతుంది, చదువుతో సంబంధం లేదు, అబ్బాయికి మాత్రమే చదువునిద్దాము అనే ఎవరైనా మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఈ ఒక పాయింట్ వర్తిస్తుందండి. So minimum education at least ఒక డిగ్రీ అయినా చదివించండి. ఎందుకంటే వాళ్ళకు చదువుతో పాటు చదువు అనేది కేవలం ఒక ఉద్యోగం కోసమే కాదండి, మంచి చెడు అనేది తెలుస్తుంది, సొసైటీ గురించి తెలుస్తుంది, సమాజంలో ఎలా ఉండాలో తెలుసు తెలుస్తుంది. రేపు అత్తారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎట్లా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా చదువుతో ముడిపడి ఉంటుంది. చదువు అనేది కేవలం ఉద్యోగం కోసం కాదండి. నా విషయానికి వస్తే చదువు అనేది ఒక క్వాలిఫికేషన్, చదువు ఉద్యోగానికి అప్లై చేయడానికి ఒక క్వాలిఫికేషన్ అయి ఉంటుంది. బట్ చదువుకోవడం వల్ల జ్ఞానం పెరగాలి, జ్ఞానం పెంచుకోవాలి. సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పించేదే జ్ఞానం అండి. సో అందుకని మినిమం ఎడ్యుకేషన్ అనేది ఆడపిల్లలకు ఇవ్వాలి. ఇకపోతే సెల్ఫ్ డిఫెన్స్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న సొసైటీలో ఆడపిల్లలకి సేఫ్టీ అనేది ఎంత ఉంది, ఎలా ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, దేశ విదేశాల్లో కూడా ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏ కంట్రీ అయినా కూడా అండి. ఈ విషయంలో మాత్రం వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది లెవెల్స్ పెంచాలి. మనం ఆడపిల్లలం కదా, మనకి బయట వెళ్తే సేఫ్టీ ఉండదు, మనం ఇక్కడే చదువుకుందామను. ఇప్పుడు బయట దేశాలకు వెళ్ళి కూడా చదువుతున్నారు. కానీ ఎంతమంది తల్లిదండ్రులండి ఒక నమ్మకంతో, ఒక ధైర్యంగా ఎంతమంది బయట దేశాలకు వెళ్ళి, బయట రాష్ట్రాలకు వెళ్ళి చదివిస్తున్నారు చెప్పండి. కాబట్టి పిల్లల్లో సెల్ఫ్ డిఫెన్స్ అనేది చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేయాలి. మానసికంగా మనం మోరల్ వాల్యూస్ ఇవ్వాలి, మానసికంగా వాళ్ళని దృఢంగా తయారు చేయాలి మొట్టమొదట. ఆ విషయాలన్నీ మనం ప్రతిరోజు ఏదో ఒక సమయంలో మనం షేర్ చేయాలి పిల్లలతో, ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే. యాజ్ ఏ పేరెంట్గా డైలీ ఒక వన్ అవర్ స్పెండ్ చేయాలండి పిల్లలతో. అది ఎనీ టైం, ఒక బెడ్ టైం కావచ్చు, వాళ్ళు హోంవర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత కావచ్చు, రెగ్యులర్గా ఒక స్కూల్ విషయాలు కానీ కాలేజ్ విషయాలు కానీ ఒక ఫ్రెండ్లీగా పేరెంట్స్ అనేది పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లలతో డిస్కస్ చేయాలి. వాళ్ళకి ఏమైనా స్కూల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ట్యూషన్కి వెళ్తారు, ట్యూషన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, తోటి ఫ్రెండ్స్ ఎట్లా ఉంటారు, వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది, సో ఇవన్నీ టీచర్స్ ఎలా బిహేవ్ చేస్తుంటారు, ఇవన్నీ కూడా అన్ని అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఖచ్చితంగా పేరెంట్స్ ఒక వన్ అవర్ స్పెండ్ చేయాలి. ఫాదర్ అయినా మదర్ అయినా ఇద్దరు కూడా రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి. మగవాళ్ళు అనుకుంటారు ఆడవాళ్ళు పట్టించుకుంటారులే పిల్లల విషయం అనుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ప్రతి తల్లి తండ్రి పిల్లలు ఎలా అంటే అమ్మ దగ్గరే అన్ని విషయాలు నేర్చుకున్నారనుకోండి, అమ్మ కనెక్ట్ అయిపోతారు. నాన్న అంటే వాళ్ళకి ఏమంటే అఫెక్షన్, నాన్న అఫెక్షన్ ఉండాలి, అమ్మ అఫెక్షన్ ఉండాలి. ఇద్దరు తల్లిదండ్రులు పిల్లల మీద ఇద్దరు ఒకే విధంగా వాళ్ళ ప్రేమ వాత్సల్యం అనేది చూపించాలి. బాధ్యతాయుత తల్లిదండ్రులు అనేది గుర్తించేలాగా మనం వాళ్ళతో ప్రవర్తించాలి. ప్రతిరోజు ఒక వన్ అవర్ డిస్కషన్ చేయాలి. వాళ్ళకి వాల్యూస్ అనేది నేర్పించాలి పిల్లలకి. ఎలా హ్యూమన్ వాల్యూస్, మానవతా విలువలు. ఎవరైనా కష్టాల్లో ఉన్నా, ఎవరైనా బాధలో ఉన్నా వాళ్ళకి వీళ్ళు స్పందించగలగాలి, పాజిటివ్గా స్పందించగలగాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బాగా ఉన్న వాళ్ళు ఉండకపోవచ్చు. సొసైటీ అంటే అన్ని ఒడిదుడుకులు ఉంటాయి. లేని వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, కట్టిక పేదవాళ్ళు ఉంటారు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, ఎగువ మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, లగ్జరియస్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళు ఉంటారు. సో సొసైటీలో మనం ఎలా పెరుగుతున్నామో అనేది పిల్లలకి నేర్పుతూ చుట్టూ సొసైటీ ఎలా ఉంటుంది, మానవతా విలువలు అనేది వాళ్ళకి మొట్టమొదటి ఇంపార్టెన్స్. అది మనకు నేర్పాలి, ఎలా ఉండాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలి అనేది. ఎథిక్స్, నీతి విలువలు నేర్పించాలి. ఇప్పుడున్న చదువుల్లో అంటే నేను తప్పు పట్టడం కాదండి, ప్రతి చదువుల్లోనూ పాఠ్యాంశాల్లోనూ ఎథిక్స్ అనేది చాలా పెద్ద పీట వేయాలి. హ్యూమన్ వాల్యూస్కి, ఎథిక్స్కి, చాలా పెద్దపీట వేయాలి. అంటే స్టడీస్ అలాంటి రావాలి. ఒకవేళ స్కూల్లో స్టడీస్ ఎంతవరకు జీవితానికి ఉపయోగపడుతుందో లేదో కానీ ఒక తల్లిదండ్రులుగా మనం ఇవన్నీ కూడా బాధ్యతగా తీసుకోవాలి. స్కూల్కి పంపిస్తున్నాము, నేర్చుకుంటున్నారు, ఏదో చదువుతున్నారు, ఇట్లా ఒక యాంత్రికమైన జీవితాన్ని వాళ్ళకి మనం ఇవ్వకూడదు. మనం ఏం నేర్పుతున్నాము, ఎలాంటి వాల్యూస్ నేర్పుతున్నాము, ఎలాంటి గుణాలు నేర్పిస్తున్నాము, లైఫ్ గురించి వాళ్ళకి లైఫ్ మీద ఒక ఆశ, ఒక భరోసా, అసలు లైఫ్ అంటే ఏంటి, ధైర్యం, ఇవన్నీ కూడా మిక్స్ చేయాలండి. ఇవాంటి పిల్లలు చిన్న చిన్న వాటికి కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంటే చిన్న ఒక చేతికి దెబ్బ తగిలింది అనుకోండి, దానికి ధైర్యం ఉండట్లా, ఏడ్చేస్తారు. బ్లడ్ కనపడితే ఏడ్చేస్తారు. ప్రతి ఒక్కటి మనకు ధైర్యం నూరిపోయాలి వాళ్ళకి. అరే చిన్న దెబ్బే కదా నాన్న, ఇలాంటివి జీవితంలో ఎన్నో మానసికమైన దెబ్బలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తే ఏమైపోతారు? ఒక చిన్న దెబ్బ తగిలినా, ఒక మాట అన్నా కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని ఎప్పుడు పెంచకూడదు. ప్రతిదీ కూడా ఒక సవాలుగా ఉండాలి. దాన్ని ఎదుర్కొనడానికి ధైర్యం వాళ్ళు మనకు నేర్పించాల్సింది మొట్టమొదటి ధైర్యం. తర్వాత వాల్యూ ఆఫ్ రిలేషన్స్, మానవ సంబంధాలు, రిలేషన్స్, అక్క ఏంటి, అన్న, చెల్లి, తమ్ముడు, వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటి, తల్లి ఇంపార్టెన్స్, తండ్రి ఇంపార్టెన్స్, తాతయ్య, మామయ్య, పిన్ని, పెదనాన్న, ఇలాంటి యొక్క రిలేటివ్స్ యొక్క రిలేషన్స్ యొక్క వాల్యూస్ అనేది నేర్పించాలి, ఖచ్చితంగా నేర్పించాలి. తర్వాత వాల్యూ ఆఫ్ రెస్పెక్ట్, గౌరవం, ఇతరులు ఎలా గౌరవించాలి, మనం ఎలా గౌరవం తీసుకోవాలి, ఇతరులతో మాట్లాడేటప్పుడు సంభాషణ ఎలా ఉండాలి, పెద్దలతో ఎలా సంభాషించాలి, ఇవన్నీ ప్రతి ఒక్కటి అంశం అండి. స్కూల్లో నేర్చుకుంటారు, స్టడీస్తో పాటు మేనర్స్ నేర్పిస్తారు, బిహేవియర్ నేర్పిస్తారు, అన్నీ నేర్పిస్తారు. బట్ మన వంతు కృషిగా ఏదో స్కూల్లో నేర్పిస్తున్నారు కదా అని ప్రతి స్కూల్లో అన్నిటికీ పెద్దపీట వేసి నేర్పించకపోవచ్చు. కాబట్టి మనం ఒక బాధ్యతగా తీసుకోవాలి. సరే, ఇక వాల్యూ ఆఫ్ ట్రబుల్స్, కష్టం యొక్క విలువ తెలియాలి పిల్లలకి. ఎప్పుడు కూడా తల్లిదండ్రి ఎంత కష్టపడి మనల్ని చదివిస్తున్నారు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు మన కోసం, వాళ్ళు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఎలా వస్తుంది, మనం ఒక రూపాయి వేస్ట్ చేస్తే వాళ్ళకి ఎలా దాన్ని ఫీల్ చేస్తారు అంటే తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని తెలుసుకోగలిగే విధంగా మనం చెప్పాలి. ఏదో మన పిల్లలకి మన కష్టం తెలియ కొంత కొంతమంది అనుకుంటారు కదండి, మన పిల్లలకి మనం కష్టం తెలియకుండా పెంచాలి, కష్టాలు తెలియకుండా పెంచాలి అంటే అది రాంగ్ అండి. మన కష్టం వాళ్ళకి తెలియకపోతే రేపు వాళ్ళ కష్టం ఇన్ కేస్ వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక ఒక బాధని, ఒక ట్రబుల్ని ఫేస్ చేయాల్సి వస్తే తట్టుకోలేరు, వాళ్ళు నిలబడలేరు. సో కష్టం విలువ ఖచ్చితంగా తెలియాలి. కష్ట పెట్టడం కాదు, కష్టం విలువని తెలిసేలాగా మనం వాళ్ళకి నేర్పించాలి. వాల్యూ ఆఫ్ మనీ, చివరిది వాల్యూ ఆఫ్ మనీ, డబ్బు యొక్క విలువ తెలియజేయాలి ఖచ్చితంగా. డబ్బు ఎంతవరకు అవసరం, డబ్బుతో కంపేర్ చేస్తే మిగిలివన్నీ కూడా ఎంత ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్, దేనికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వీటిలో ఏది ముఖ్యమైనది అనేది వాళ్ళకి తెలియజేయాలి. డబ్బే ప్రధానం అని చెప్పి మనం నేర్పించకూడదు. అందుకనే నేను ముందు చెప్పాను, human values, ethics, value of life, value of relations, value of respect, value of trouble, last the value of money. Money is necessary, But always not money. అన్ని సమస్యలు డబ్బు పరిష్కారం కాదు, అది మనకు నేర్పించాలి. నెక్స్ట్ సొసైటీ, ఇప్పుడున్న సొసైటీ ఎలా ఉంది, మగపిల్లలు ఎలా ఉంటున్నారు, ఆడపిల్లలు ఎలా బలైపోతున్నారు, ఇవన్నీ కూడా ప్రతి అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు కూడా అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయిని సేఫ్టీ చేసుకోవడం, అమ్మాయిని సెక్యూర్ చేసుకోవడం కాదండి, బయట అమ్మాయి ధైర్యంగా వెళ్ళగలగాలి. అలా చేయాలి అంటే మగపిల్లల తల్లిదండ్రులు ఎక్కువగా బాధ్యత తీసుకోవాలి. ఇక్కడ తన బిడ్డ బయటకు వెళ్తే ఎలా బిహేవ్ చేస్తాడు, ఎలా ప్రవర్తిస్తాడు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇంట్లో ఉంటే ఎలా ఉంటాడు, బయట ఉంటే ఎలా ఉంటాడు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆడపిల్లలకి సెక్యూరిటీ ఇవ్వడం, వాళ్ళకి డిఫెన్స్ నేర్పించడమే కాదండి, మగపిల్లలకి ఆడపిల్లలతో ఎలా ప్రవర్తించాలి, ఆడపిల్లల్ని ఎలా గౌరవించాలి, స్త్రీలను ఎలా గౌరవించాలి ఖచ్చితంగా నేర్పించాలి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేర్పించాలి. ఇవన్నీ కూడా అవేర్నెస్ ఉండాలండి. బయట సొసైటీ ఎలా ఉంది, ఎలా అయిపోతుంది, ఒకప్పుడు ఎలా ఉండేది, స్త్రీలకు ఎంత గౌరవం ఇవ్వాలి, ఒకప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు, ఇవన్నీ కూడా మనకి స్టోరీస్ అండి. చాలా స్టోరీస్ బుక్స్ ఉన్నాయి. మీకు తెలియకపోతే బుక్సే కొన్ని తెప్పించుకొని మరి చదివి మరి చెప్పండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి చెప్పాలి? పిల్లలకి ఐదేళ్ల వరకు ఆటపాటలండి. ఆరో సంవత్సరం నుంచి స్కూల్కి ఎప్పటైతే వెళ్ళడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి ప్రతి తల్లి తండ్రి రాత్రి పడుకునే ముందు ఒక గంట రెండు గంటల ముందు కథల రూపంలోనూ ఏదో ఒక స్టోరీ రూపంలోనూ వాల్యూని తెలియచేయండి. స్టెప్ బై స్టెప్ నేర్పించండి. రోజుకు ఒక్క టాపిక్ తీసుకోండి, ఆ టాపిక్ గురించి ఒక గంట పాటు నిదానంగా మంచిగా వాళ్ళ వేలోనే వెళ్ళి ఒక కథ చెప్తున్నట్టుగా మనం వాళ్ళకి నేర్పించగలగాలి. ఇకపోతే సేవింగ్స్, మనీ వాల్యూ చెప్పాం కదా, సేవింగ్స్ ఎలా చేసుకోవాలి? ఎందుకంటే ఏ స్కూల్లోనూ డబ్బుకు సంబంధించిన పాఠాలు ఏ స్కూల్లోనూ ఏ కాలేజెస్లోనూ చెప్పరు. కాబట్టి ఒక పేరెంట్స్గా మనం ఏం చేయాలంటే పిల్లలకి రేపు ఎలా సంపాదించిన తర్వాత ఆ డబ్బుని ఎలా దాచుకోవాలి, ఎలా సేవింగ్స్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయమే చేయాలి, పొదుపు గురించిన అల అలవాటు, అవగాహన ప్రతిదీ కూడా అండి చిన్నప్పటి నుంచే చేయాలి. ఏదైనా మనం ఒక గుడ్ మేనర్ అనేది, గుడ్ హ్యాబిట్స్ అనేది చిన్నతనం నుంచే మనం ఏదైతే ఈ పని చేయకూడదు, ఇప్పుడు కుడి చేత్తో తినే తినే బిడ్డ ఉదాహరణకి ఎడమ చేత్తో తింటూ ఉన్నాడు అనుకోండి, మనం నివారిస్తాం కదా, ఇలా తినకూడదు నాన్న, రైట్ హ్యాండ్తో తినాలి అంటాము. సో మనం వాల్యూ ఎట్లా మేనర్స్ నేర్పిస్తాము? భోజనానికి ముందు చేతులు కడుక్కోవడం, భోజనం తర్వాత ఎలా చేతులు కడుక్కోవాలి, ఎలా నీట్నెస్గా ఉండాలి, ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్కటి ఎలా అయితే నేర్పిస్తామో సేవింగ్స్ గురించి కూడా ఖచ్చితంగా ప్రతి పిల్లలకి ప్రతి తల్లిదండ్రులు నేర్పించాలి. ఇకపోతే చదువు అంతా అయిపోతుంది, జాబ్స్కి వెళ్తారు, జాబ్లో కూడా మనం సపోర్ట్ చేయాలి, ఎలా జాబ్ సెర్చ్ చేసుకోవాలి, ఎలా ఉంటుంది సొసైటీ అనే దాని గురించి కూడా అది చెప్పాలి. అది ఇంకొక రోజు తీసుకుందామండి ఆ టాపిక్.
సో నెక్స్ట్ మ్యారేజ్. ఉదాహరణకి అబ్బాయికైనా అమ్మాయికైనా అలయన్సెస్ వెతుకుతున్నారనుకోండి, ఎలా వెతకాలి? ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో మ్యారేజ్ అంటే ఒక పెళ్ళి అనే వ్యవస్థ మీద చాలామందికి నమ్మకం పోతోంది. ఎందుకు పోతోంది? ఫస్ట్ ఫౌండేషన్ పేరే పేరెంట్స్ చేయాల్సిన పనులు ఎంతవరకు నెరవేర్తిస్తున్నారు? ఒకప్పుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసేవాళ్ళు, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అని ఊరికే అనలేదండి పెద్దవాళ్ళు. అట్లీస్ట్ మీరు ఏడు తరాలు వద్దండి, రెండు మూడు తరాలైనా మీరు ఎంక్వైరీ చేయండి. ఒక ఆడబిడ్డని ఒక మగ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అంటే కనీసం ఆ ఫ్యామిలీ ఎలా ఉంది, ఏంటి స్థితిగతులు ఏంటి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మంచి కుటుంబుల, ఇది ఇవి కనీసం చేయట్లేదండి. ప్రాపర్టీ ఉందా, చదువుకున్నాడా, సాఫ్ట్వేరా ఇచ్చేస్తున్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆడపిల్లలు ఎన్ని రకాలుగా ఎంత వేదన పడుతున్నారు అంటే హరాస్మెంట్. చదువు ఉంది, ఎక్కడండి చదువు ఉంది, మంచి జీతం ఉంది, ఆస్తుపాస్తులు ఉన్నాయి, ఇది కాదండి ఇంపార్టెంట్. అబ్బాయి గుణగణాలు ముఖ్యం. సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని ఇచ్చేస్తున్నారు, మంచి ప్యాకేజ్ కదా, రెండు లక్షలు మూడు లక్షల శాలరీ, ఇంకే అమ్మాయి సుఖపడిపోతుంది అని ఇస్తున్నారు. అక్కడ వ్యక్తే సరిలేదంటే, అబ్బాయి గుణగణాలే సరిలేదంటే, వ్యక్తిగతమే సరిలేదంటే, ఒక సైకోలాగా ఉన్నాడంటే ఎన్ని లక్షల జీతం వస్తే ఏం ప్రయోజనం అండి? కాబట్టి ఎప్పుడూ కూడా యాజ్ ఏ పేరెంట్గా తల్లిదండ్రులు, నేను చెప్పేది ఆడపిల్ల తల్లిదండ్రులు మరీ ముఖ్యంగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి. పెద్దవాళ్ళు ఎడ్యుకేషన్ ఎలా ఉంది, వాళ్ళ ఇంట్లో ఎలా ఉన్నారు, ఆడవాళ్ళకి ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, అబ్బాయి క్వాలిఫికేషన్ చూడండి, అబ్బాయి హ్యాబిట్స్ చూడండి, ఎంక్వైరీ చేయండి. టైం పడుతుంది. పెళ్లి విషయంలో మాత్రం తొందరపడకండి. మీరు ఉదాహరణకి అమ్మాయికి ఒక ఇరవై మూడేళ్లకు పెళ్లి చేయాలనుకుంటున్నారు, ఇరవై ఏళ్ళకే స్టార్ట్ చేయండి సర్చింగ్ చేయడం. అమ్మాయి పాటికి చదువుకుంటూ ఉంటుంది లేదా జాబ్ చేస్తుంది. మీరు ఒక రెండు మూడేళ్లకు ముందే స్టార్ట్ చేయండి పెళ్లి పనులు. అమ్మాయి అబ్బాయి హ్యాబిట్స్ చూడండి, అబ్బాయి హాబీస్ ఏంటనేది ఒకసారి చూడండి, అబ్బాయి ఫైనాన్షియల్గా ఎలా ఉంటున్నాడో ఒకసారి చూడండి. దుబారా ఖర్చు పెట్టేవాడు మనకి వేస్ట్, అతిగా పీనాస్థానం ఉండేవాడు వేస్ట్. అమ్మాయి అక్కడికి వెళ్తే సుఖపడలేదు ఖచ్చితంగా. ఆ ఫైనాన్స్ని ఎట్లా, అబ్బాయికి ఏమో దాని మీద ఏమన్నా అవేర్నెస్ ఉందా, లైఫ్ గురించి ఏమన్నా ఎయిమ్స్ ఉన్నాయా, స్ట్రాటజీ ఉందా, ఒక ప్లానింగ్ ఉందా, ఏమి ఫ్యూచర్లో ఏంటి అబ్బాయి ప్లానింగ్స్, ఇవన్నీ కూడా ఓపెన్గా మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు. మీ అమ్మాయిని ఒకరి చేతుల్లో పెడుతున్నారు అంటే ఇవి ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, గుణగణాలు, వ్యక్తిత్వం, అబ్బాయి తల్లిదండ్రుల యొక్క వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. అబ్బాయి మంచిగా ఉన్న అత్తమామల దగ్గర వేధింపులు తప్పదు, లేదా అత్తమామలు మంచిగా ఉన్న అబ్బాయి జీవితాంతం కలిసిమెలిసి ఉండాల్సిన అబ్బాయిలోనే లోపాలు ఉంటాయి. అత్తమామలు మంచి వాళ్ళు అయితే ఏం చేయాలి? కాబట్టి ప్రతిదీ కూడా అండి. అందుకే పిల్లల్ని మనం అబ్బాయి అయినా అమ్మాయి అయినా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం వాల్యూస్ నేర్పించాలి, ఎథిక్స్ నేర్పించాలి, అది ఇంపార్టెంట్.
సో ఇంకా అలయన్స్ చూస్తున్నారు. ఉదాహరణకి అబద్ధాలు, పెద్దవాళ్ళు ఏదో చెప్తారు సామెత, వెయ్యి అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేయొచ్చు అని. అది అప్పట్లో అండి, ఇప్పుడు జరిగే పని కాదు. ఓపెన్గా మాట్లాడుకోండి, ఓపెన్గా డిస్కస్ చేయండి. ప్రాపర్టీస్ ముఖ్యంగా ప్రాపర్టీస్ యాజ్ it ఈస్గా మీకు ఏముందో అదే చెప్పండి, అదే షేర్ చేయండి వాళ్ళతో. మీ అమ్మాయికి ఏమన్నా ఇంత ఇవ్వాలనుకుంటున్నారు, ఉదాహరణకి గోల్డ్ ఇంత పెడతాము, అమ్మాయికి ఆస్తి, ఇప్పుడు కట్నాల గురించి డిస్కస్ చేయకూడదు అనుకోండి, ఒక అసెట్ లాగా అమ్మాయి భరోసాకే కదా బంగారమైనా ఆస్తి అయినా, ఇంతవరకు వీడియోలో చెప్పుకున్నాం కదా, అది వాళ్ళకు ఒక భరోసా, ఒక కష్టానికి అది ఉపయోగపడుతుందని తన ఒంటి మీద పెట్టి పంపించడం. కేవలం అలంకరణ వస్తువు కాదు బంగారం, అది ఒక ఆస్తి, అది ఒక భరోసా, అది అవసరానికి ఆర్థిక కష్టాల నుంచి బయటపడేయడానికి అది ఒక కారకం అవుతుంది. బంగారం ఒక ఆస్తి రూపంలో ఇస్తారు. ఏదో లాంఛనాలు ఇవ్వాలనుకుంటున్నారు, మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అమ్మాయి తల్లిదండ్రులు ముందే చెప్పండి, మీ స్థితిగతులు ముందే చెప్పండి. ఉదాహరణకు ఒక పది తులాలు బంగారం పెట్టాలనుకుంటున్నారు, చెప్పండి పది తులాల వరకే మేము పెట్టగలం. ఓపెన్ అప్గా ఏదో ఇరవై తులాలు పెడతామని చెప్పి పది తులాలు పెట్టారనుకోండి, రేపు ఆ అమ్మాయి రిస్క్లో పడుతుంది. సో లేదు, తక్కువ చెప్పి ఎక్కువ ఇవ్వండి, ప్రాబ్లం లేదు. మీరు తక్కువ చెప్పి ఎక్కువ ఇవ్వండి, ప్రాబ్లం లేదు. బట్ ఎక్కువ చెప్పి తక్కువ ఇచ్చారంటే ఆ అమ్మాయి లైఫ్ రిస్క్లో పడుతుంది. సో దానికి డబ్బు కోసమే ఆశించారంటే వీళ్ళు మాట మీద నిలబడలేదు అని చెప్పి అమ్మాయిని హెరాస్ చేస్తారు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారు, మీ స్థితిగతులు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి అబ్బాయి వాళ్ళకి డీటెయిల్డ్గా చెప్పండి. ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు అమ్మాయి బ్రైడ్ జాబ్ చేస్తూ ఉంటుంది, స్టడీస్ అంతా అయిపోయి బిఫోర్ మ్యారేజ్ తను జాబ్ చేస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్గా కొన్ని సెటిల్మెంట్స్ అవి ఉంటాయి, అమ్మాయి చదువు కోసం కూడా బయట నుంచి అప్పులు తెచ్చుంటారు, చేసుంటారు. బట్ మీరు పెళ్ళికి ముందే ఇవి డిసైడ్ అవ్వండి. అమ్మాయి పెళ్ళి తర్వాత ఇవన్నీ అవాయిడ్ చేయాలి, మీరు ఈ సెటిల్మెంట్స్ అంతా కూడా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఆ అమ్మాయి శాలరీ, ఇన్కమ్ ఏదైతే ఉందో ఇవంతా పెళ్ళికి ముందే మీరు సెటిల్మెంట్ అనేది చేసుకోవాలి. అలయన్స్ మాట్లాడుకునేటప్పుడు ఇట్లా మాకు అమ్మాయికి శాలరీ ఒక ఐదేళ్ల పాటు రెండేళ్ల పాటు అమ్మాయి శాలరీని వీళ్ళు తీసుకుంటే ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ అండి. నేను మ్యాట్రిమోనీలో నైన్ ఇయర్స్ వర్క్ చేశానండి, నైన్ ఇయర్స్ వర్క్ చేశాను. ఎందుకు ఈ విషయం తీసుకొచ్చానంటే మీ ముందుకి ఏదో అవగాహన లేకుండా ఏదో టాపిక్ తీసుకొని రావాలని కాదు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను చాలా ఎన్నో మ్యాచెస్ చూశాను, డివోర్స్ మ్యాచెస్. ఎంత అమ్మాయిలకి రెండు కోట్లు మూడు కోట్లు ప్రాపర్టీ ఇచ్చి, కట్నం ఇచ్చి, డౌరీ ఇచ్చి, వంద వంద గ్రాముల నుంచి వెయ్యి గ్రాముల వరకు గోల్డ్ పెట్టిన వాళ్ళు, వంద అంటే ఇప్పట్లో తక్కువే అనుకోండి, కేజీలు కేజీలు బంగారాలు పెట్టి బిగ్ షాట్స్ అండి. నేను చాలా అలయన్సెస్ చూశాను, బిగ్ షాట్స్ డైవోర్స్ అండి. Within six months, within three months, within one ఇయర్లో డివోర్స్. ఈ ప్రాపర్టీల దగ్గర ఇట్లానే అంత ప్రాపర్టీ ఇచ్చి చిలకలు లాంటి హీరోయిన్లకి ఏ మాత్రం తీసుకోరండి. అసలు హీరోయిన్లే ఈ వీళ్ళ కాలిగోటికి రావాలి, అంత అందంగా, అంత చక్కగా, అంత మంచి చదువు. బయట స్విట్జర్లాండ్ అని, లండన్ అని, అమెరికా అని ఇటు చదువుకుని వచ్చిన అమ్మాయిలు, ఎంఎస్ చేసిన అమ్మాయిలు కూడా డివోర్స్. అంటే చదువు ఎక్కువైపోయి డివోర్స్ కాదండి ఇక్కడ.
వాళ్ళకున్న అలవాట్లు అబ్బాయికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని అబ్రాడ్ మ్యాచెస్ ఇచ్చేసి ప్రాపర్టీ కోట్ల కొద్ది ఉందని చెప్పి ఇచ్చేస్తే సుఖపడరండి. అబ్బాయి మంచోడై ఉండాలి, అమ్మాయి మంచిదై ఉండాలి, వాళ్ళ లైఫ్ మంచిగా లీడ్ చేయాలి, పేరెంట్స్ కూడా మంచిగా ఉండాలి. ఇప్పుడు సుఖం పడాలి, వాళ్ళ జీవితం బాగుండాలనే కదా పెళ్ళిళ్ళు చేస్తారు. సో అత్తమామలు ఎలా ఉండాలి, అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు పేరెంట్స్ అమ్మాయికి ఏం చెప్పాలనేది ఇంకొక టాపిక్ తీసుకుందాము. బట్ ఈరోజు యాజ్ ఏ పేరెంట్గా మీరు పెళ్లి చేయాలనుకున్నప్పుడు ఒక అమ్మాయి తల్లిదండ్రులు కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ ఎలా ఉండాలి అనేది చెప్తున్నాను. సో ఒకవేళ గ్రూమ్ రిక్వైర్మెంట్స్ కనుక్కోండి అబ్బాయిని, అసలు అబ్బాయి రిక్వైర్మెంట్ ఓపెన్గా మాట్లాడండి. ఇప్పుడు అమ్మాయికి అబ్బాయి నచ్చింది, అబ్బాయికి అమ్మాయి ఫిజికల్గా చూసుకున్నారు నచ్చింది, బట్ గుణగణాలు తెలియాలి కదా. ముఖం చూసుకుంటే సరిపోతుందా అండి? కాదు. అబ్బాయిని అడగండి, అబ్బాయి రిక్వైర్మెంట్స్ ఏదో ఉంటాయి. పేరెంట్స్ కొన్ని విషయాల్లో సాక్రిఫైస్ అవ్వమని చెప్తారు, కన్విన్స్ చేపిస్తారు, అట్లాంటిది పనికిరాదు. ఇక్కడ అమ్మాయి అబ్బాయి యొక్క వాళ్ళ యొక్క అంగీకారం ముఖ్యం, వాళ్ళ యాక్సెప్టెన్సీ ముఖ్యం. ఏదో బాగా ఆస్తులు ఉన్నాయే చేసేసుకో అని అమ్మాయి వాళ్ళు, అరే అమ్మాయి బాగుంది కదా వాళ్ళు ఏం పెట్టినా పెట్టకపోయినా చేసేసుకో అని తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాడికి కట్నం కావాలనిపిస్తుంది, వాడికి ఏదో డబ్బులు కావాలనిపిస్తుంది, లేదా ఇదే పేరెంట్స్ కావాలనిపిస్తుంది. అమ్మాయి బాగుంది కదా మనం చేసుకుందామని అబ్బాయి అనుకుంటాడు, కానీ కట్నం ఇచ్చే అమ్మాయి కావాలని తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. సో ఏదైనా కూడా గ్రూమ్ యొక్క రిక్వైర్మెంటు వాళ్ళ యాక్సెప్టెన్సీ కనుక్కోవాలి. అదేవిధంగా ఆడపిల్ల యొక్క రిక్వైర్మెంటు తన యాక్సెప్టెన్సీ కనుక్కోవాలి. ఇరువైపులా అంగీకారం అనేది అన్ని విషయాల్లో అండి. మ్యారేజ్ అనేది చాలా చిన్న విషయం ఏం కాదు, చాలా టైం తీసుకొని చేయాల్సినటువంటి పని. ఇప్పుడు ఉన్న పెళ్ళిళ్ళు ఎందుకు అంతా ఫెయిల్ అవుతున్నాయి, డివోర్స్లు ఎక్కువ అవుతున్నాయి అంటే ఇదే కారణం. ముందు వెనక చూడరు, ఆస్తి ఉందా, జాబ్ ఉందా, ప్యాకేజీ ఉందా, ఇంతే, ఇదేనే ఇవే చూస్తున్నారు. బట్ ఫ్యామిలీ ఫ్యామిలీ ఇంపార్టెంట్. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అన్నారు, ఆ విషయంలో hundred percent correct, hundred percent. రెండు మీ కనీసం ఏడేడు తరాలు అవసరం లేదండి, ఒక రెండు మూడు తరాలు చూసుకుంటే చాలు. అబ్బాయి తండ్రి, అబ్బాయి తాతలు, వాళ్ళకి ఏముంది ఫ్యామిలీ, చుట్టుపక్కల ఎంక్వైరీ చేయండి. ఇప్పుడు ఎంక్వైరీ చేయడం కూడా నామోషిగా ఫీల్ అవుతున్నారు. అలా ఫీల్ అవ్వకూడదండి. అమ్మాయి తరపు అబ్బాయి వాళ్ళు చేసుకున్నా, అబ్బాయి తరపు అమ్మాయి వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నా నామోషిగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కనుక్కోండి, మనం జెన్యున్గా ఉంటే బాధ ఏముంది, ఎవరు ఎక్కడ ఎంక్వైరీ చేసుకుంటే తప్పేముంది. సో అంగీకారం ఉండాలి. నెక్స్ట్ గ్రూము అబ్బాయి తరపున ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి ఓపెన్గా మాట్లాడండి. ఆడపిల్లతో అయినా మాట్లాడండి. ఇప్పుడు అమ్మాయి అయినా అబ్బాయితో మాట్లాడడం కాదు, అమ్మాయి పేరెంట్స్ అబ్బాయితో మాట్లాడచ్చు, అమ్మాయి అబ్బాయి పేరెంట్స్ అమ్మాయితో మాట్లాడచ్చు, అమ్మాయి పేరెంట్స్ అబ్బాయితో మాట్లాడచ్చు. మీరు ఏమి మీరు మీ లైఫ్ ఎట్లా ఉంది ఏంటి, అప్పులు అలాంటివన్నీ ఉంటే అబద్ధాలన్నీ దాచిపెట్టి పెళ్లి చేస్తే రేపు బాధపడేది మీ ఇంటికి వచ్చిన కోడలే. అంటే అబ్బాయి తల్లిదండ్రులకు చెప్తున్నాను. అదే ఆడపిల్ల అనుకోండి, మీరు ఏం పెట్టగలరో చూడండి, అమ్మాయి వెళ్ళి అక్కడ హ్యాపీగా ఉంటుందో లేదో చూడండి ఫస్ట్.
సో పెళ్ళికి ముందు ఇచ్చిన మాటకు ఏదైనా ఒక చిన్న చిన్న విషయాల్లో సాక్రిఫైస్ అవుదాం, మరి అన్నీ పట్టింపు ఉంటే పెళ్ళిళ్ళు ఆడవుతాయండి అని మీరు క్వశ్చన్ వేయచ్చు. ఇన్ని చూస్తే పెళ్ళిళ్ళు ఎక్కడ అమ్మాయిలు దొరికేదే కష్టము అని అనుకోవచ్చు. అవును, అమ్మాయిలు దొరికేది కష్టమే, మరి అమ్మాయిలకే ఎక్కువ రిక్వైర్మెంట్స్ ఉండాలా అని కూడా మీరు అనొచ్చు. నేను అమ్మాయిలకి ఫేవర్గా మాట్లాడట్లేదు ఇక్కడ. బట్ ఎటొచ్చి ఎటొచ్చి లైఫ్ స్పాయిల్ అయ్యేది ఆడపిల్ల విషయం ఎక్కువగా, అందుకని చెప్తున్నాను. బట్ అమ్మాయిలకి సపోర్ట్ చేయట్లేదు నేను అమ్మాయిని కాబట్టి. రెండు వైపులా బాధ్యతగా ఉండాలి, ఇద్దరు వైపులా ఆలోచిస్తున్నాను, ఇద్దరు వైపులా ఎంక్వైరీ ఉండాలి, ఎంక్వైరీ చేసుకోవాలి. సరే, ఇప్పుడు ఏదన్నా ఒకటి మీరు సాక్రిఫైస్ చేస్తారనుకోండి ఫ్యూచర్లో ఈ అమ్మాయికి చిన్న చిన్నవి, ఇప్పుడు అమ్మాయి బాగుంది, చదువు ఉంది, మంచి ఫ్యామిలీ, వాళ్ళు కట్నంలోనో ఏదైనా ఒక తక్కువగా ఉన్నారు, హ్యాపీగా చేసుకోవాలి. అది మాటకు రాకూడదు. తర్వాత పెళ్ళికి ముందు ఏదైతే మన అమ్మాయి నచ్చి చేసుకుంటామో, ఏదైతే మనం సాక్రిఫైస్ చేస్తున్నామో ఆ మాట మీదే నిలబడాలి. అప్పుడే ఫ్యామిలీస్ నిలబడతాయి, లైఫ్స్ నిలబడతాయి. ఓకేనా? ఇరువురు కట్టుబడి ఉండాలి. అమ్మాయి సైడ్ అయినా అబ్బాయి సైడ్ అయినా ఖచ్చితంగా ఒక మాట, ఏదైనా ఒక చిన్న పెళ్ళి అంటే ఒకటి రెండు సాక్రిఫైస్ చేయొచ్చు, తప్పులేదు. బట్ ఏదైతే సాక్రిఫైస్ చేశారో దాన్ని లైఫ్ లాంగ్ నిలబెట్టుకోగలగాలి. ఇప్పుడు మీకు కట్నం వద్దు, ఉదాహరణకి కట్నం వద్దు, అమ్మాయి నుంచి మాకేం వద్దు, అమ్మాయి బాగుంది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగుంది అని ఒక అబ్బాయి చేసుకున్నాడు అనుకోండి, రేపు వాళ్ళ మధ్య డబ్బు అనేది సమస్య రాకూడదు. ఇష్టాయిష్టాలు కనుక అడుగు తెలుసుకోవాలి ఖచ్చితంగా రెండు వైపులా మీ ఇష్టాలు ఏంటి, అయిష్టాలు ఏంటి అనేది. ఇప్పుడు అబ్బాయిలో ఒక హ్యాబిట్ ఉంటుంది, ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్, ఇట్లా వాటిని మీరు యాక్సెప్ట్ చేయకూడదు. ఎందుకంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే అది ఎక్కడికైనా వెళ్తుంది. ఖచ్చితంగా ఈ కాలంలో బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే మాత్రం అలాంటి ఒక అబ్బాయికి పిల్లని ఇవ్వకండి. లేదు మీరు ఓపెన్గా చెప్పారు కదా, అబద్ధాలు చెప్పకూడదు అన్నారు కదా, నాకు ఈ బ్యాడ్ హ్యాబిట్ ఉంది అన్నారు అనుకోండి, మీరు దాన్ని సాక్రిఫైస్ చేయండి. అట్లా మీరు కన్విన్స్ చేయండి అమ్మాయి వాళ్ళని, నాకు ఈ బ్యాడ్ హ్యాబిట్ ఉంది, ఆఫ్టర్ మ్యారేజ్ నేను స్టాప్ చేసుకుంటాను, అమ్మాయిని ఇవ్వండి అనండి. ఆ మాటకు మీరు కట్టుబడి నిలబడాలి, అప్పుడే లైఫ్ నిలబడుతుంది. మీరు ఎప్పుడైతే దాన్ని బ్రేక్ చేస్తారో ఫ్యామిలీలో స్ట్రగుల్స్ వస్తాయి, మీ ఇంటికి వచ్చిన అమ్మాయి స్ట్రగుల్లో పడుతుంది. సో మీ సెల్ఫిష్ అనేది వదిలేసేయండి. ఇక్కడ సెల్ఫిష్ ఎవరైనా కూడా ఖచ్చితంగా సెల్ఫిష్ అనేది ఖచ్చితంగా వదిలేసేయాలి. అదేవిధంగా అమ్మాయి కూడా ఏదైనా ఓపెన్గా ఉండాలండి. ఇకపోతే ఉదాహరణకి అమ్మాయికి చికెన్ తినడం ఇష్టం లేదు, అమ్మాయికి తినే అలవాటే లేదు, మీరేం చేస్తారు? మా ఇంటికి వచ్చిన తర్వాత మీరు చికెనే వండాలి, నువ్వు చికెనే తినాలి, ఇట్లా ఆంక్షలు పెట్టకూడదు. అంటే ఉదాహరణగా చెప్తున్నాను, ఎవరి ఇష్ట ఇష్టాలు అన్నాం కదా, సో ఎవరికంటూ ఒక ఇష్టం ఉంటుందో ఆ ఇష్ట ఇష్టాలని మీరు రెస్పెక్ట్ చేయాలి. ఇన్ కేసు వాళ్ళు సాక్రిఫైస్ చేశారు అంటే అది లైఫ్ లాంగ్ కట్టుబడి ఉండాలి. ఇందాక చెప్పినట్లుగా ఇప్పుడు ఆ అమ్మాయికి ఏదో వంట నచ్చుతుంది, తనకు నచ్చింది తను వండుకొని తింటుంది, మీకు నచ్చింది మీకు వండి పెడుతుంది. అంతేకాని మేము తింటాము ఇది నువ్వే తినాలి అని ఇట్లా ఆంక్షలు పెట్టకూడదు పెళ్ళైన తర్వాత. దీని మీద ఒక టాపిక్ మళ్ళీ చేస్తానండి. ఎందుకంటే పెళ్ళి చేసేటప్పుడు అమ్మాయిలు తల్లిదండ్రులు అమ్మాయికి ఏం చెప్పాలి, ఒక కోడలుగా ఒక అమ్మాయి మనం ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఆ అమ్మాయి నుంచి మనం ఏం ఆశించాలి, ఆ అమ్మాయిని మనం ఎలా ట్రీట్ చేయాలి, ఆ అమ్మాయిని ఎలా మనం రిసీవ్ చేసుకోవాలి, ఇది అబ్బాయి పేరెంట్స్కి. దీని ఈ టాపిక్ మీద ఇంకొక వీడియో అయితే చేసుకుందామండి. సో ఒక అమ్మాయి తల్లిదండ్రులుగా, ఒక అబ్బాయి తల్లిదండ్రులుగా మనం చిన్నప్పటి నుంచే తీర్చే విధానమే రేపు వస్తుంది. మనం ఏదైతే కష్టాలు పడుతున్నామో, ఉదాహరణకి మనమే కూడా అత్తారింట్లో కష్టాలు పడుతున్నాం ఉదాహరణకు అనుకుందాం, రేపు మన బిడ్డ వెళ్ళి ఇలాంటి బాధలు పడకూడదు అనే కదా ఆలోచిస్తాము, అవునా కదా? సో అలా అలా మనం ఆలోచించగలిగి ఇప్పుడు మన అమ్మాయిని ఎలా మనం తయారు చేయాలి, మన అబ్బాయిని ఎట్లా మనం మంచిగా తయారు చేయాలి, సొసైటీకి ఒక మంచి ఆడపిల్లని ఇవ్వాలి, సొసైటీకి ఒక మంచి అబ్బాయిని ఇవ్వాలి, ఇది ఆలోచించండి యాజ్ ఏ పేరెంట్గా, అంతే. ఓకేనా? ఈ వీడియోతో ఇంతటి ముగిస్తానండి. చెప్పాలంటే ఇంకా చాలా చాలా ఉంది, మరొక మంచి వీడియోతో. అంటే ఇదేని మనం topics the part one, part two, part three ఇట్లా డివైడ్ చేసుకొని వీడియోస్ చేద్దామని, ఇది అందరికీ ఉపయోగపడే విషయమే కాబట్టి చేస్తున్నానండి. జీవితంలో తెలుసుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉంటాయండి. జీవిత పాఠాలకి ఎక్కడ స్కూల్స్ కాలేజెస్ లేవు. అనుభవాలే మన జీ మన అనుభవాలే మన స్కూల్స్, మన అనుభవాలే మనకు కాలేజెస్. సో నేను నేర్చుకునేది నా జీవితంలో, నా అనుభవంలో కొన్ని భాగాలుగా నేను వీడియోస్ అయితే చేస్తాను. మరొక మంచి వీడియోతో వీటిని కంటిన్యూయేషన్గా మనం పార్ట్స్గా తీసుకుందాము. ఓకే, thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో షేర్ చేయండి. Thank you, bye అండి.